Hi friends, good evening. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు బాగున్నారని కోరుకుంటున్నానండి. ఇది పల్లెటూరు వాతావరణం కదా, సాయంత్రం చక్కగా చల్లగా ఉందని చెప్పి బయటకు వచ్చామండి మా పాప నేను. ఇదిగోండి ఈ విధంగా మా మొక్కజొన్న చక్క మంచిగా చక్క తల వెన్నుతో భలేగా వచ్చింది చూడండి. అసలు మా పొలం మా మొక్కజొన్న ఎలా ఉందో చూడండి. ఇది చూపిస్తా బాబు నీకు. పొట్టలు చూసారు ఎలా ఉన్నాయో? ఒక్కో దానికి రెండు కండిల్స్ వచ్చినాయండి. కాకపోతే మరి గింజ ఎట్లా పడతా మనకైతే తెలియదు. ఇదిగో చూడండి ఈ విధంగా ఉంది మన మొక్కజొన్న అంతా కూడా చక్కగా దగ్గర దగ్గర అనుకున్నాం కానీ దగ్గర అయితే కాదండి, దానికి సరిపడ గ్యాపే ఉందండి. ఈ చివర్ల వరకు చివర్లకు వస్తే తాళ్ళు పట్టుకుంటారు కాబట్టి కంకులు దగ్గర కనపడితే గింజలు దగ్గర దగ్గరే పెట్టారండి ఇక్కడ. అందుకని మనకి ఇట్లా లోపల అయితే పలసగానే ఉందండి. పలసగా ఉంటే పొట్టేస్తుంటండి, దగ్గర దగ్గరగా ఉంటే పొట్టలు చిన్నగా వేసి గింజలు ఎన్నో రావంటండి. పలసగుంటే మాత్రం కంకి మాత్రం పెద్దగా వేస్తంట. ఒక్కొక్క కర్రకి రెండు రెండు పొట్టలు అయితే బరువు తక్కువ, గింజలు తక్కువ అంటండి. రెండు పొట్టలు అయితే కొంచెం కొంచెం ఉంటాయంటండి. ఒక్క కండి వేసింది అనుకోండి ఏ క్లాస్కి ఉంటుందండి మొక్కజొన్న. ఇదిగోండి మా మొక్కజొన్న ఎలా ఉందండి, మీకు నచ్చిందండి? అది కనపడదు మొత్తం మాదేనండి. మా అంటే మా సొంతం కాదు, మా కౌలుకండి. అదంతా కూడా మా కౌలుకండి, అదంతా కూడా మాదేనండి. చూడండి ఎలా ఉందో చూసారా? ఆ మడి ఇంకో మడి చూపిస్తాను మీకు చూద్దరు కానీ. అదిగో చూడండి, ఇక్కడ చూడండి, వావ్ అసలు చూడండి అసలు ఎట్లా వచ్చింది చూడండి పొట్టలు అసలు. ఇగోండి భలేగా వచ్చింది కదండి. ఈవినింగ్ అంత చక్కగా పచ్చగా అసలు పచ్చ పచ్చదనం అంతా మాకే ఉందండి. కానీ పొలంలోకి వస్తే చాలా హాయిగా సంతోషంగా ఉందండి మనసుకు మట్టికి. ఏమో ఈ సంవత్సరం కొంచెం మంచిగా ఉందనిపించిందండి. మొన్న అయితే మటు చాలా బాధపడ్డామండి. ప్రతి కర్రకి పురిగేనండి, ప్రతి కర్రకి పురిగే. అసలు పై మందు కింద మందు ఎన్ని రకాలుగా మందులు కొట్టాక ఈ విధంగా వచ్చిందండి మా మొక్కజొన్న. చూడండి ఎలా ఉందో చూసారా? ఇదిగోండి ఇది వేరే మడి. ఈ మడిలో చాలా తరుగులు ఉన్నాయంటండి. ఈ తరుగులు ఉన్నాయి పైకి మా బాగా అట్ట కనపడుతుంది, లోపల వరకు చాలా చాలా ఇవి ఉన్నాయని అన్నారండి పొద్దున మామయ్య. అదేంటండి మరి సావులు పెట్టచ్చు కదండి అంటే, సావులు పెట్టడానికి ఎట్టా మళ్ళీ ఎత్తాక మళ్ళీ ఆ మొక్క పెడితే ఈ మొక్క కలవదని అన్నారండి. ఇదిగోండి ఇక్కడ చూడండి ఎంత వరకు ఉందో చూడండి, భూమిలో చాలా గ్యాప్ వచ్చింది చూసారా? అక్కడికి ఇక్కడికి ఎంత తేడా ఉంది చూడండి. అటు చాలా దగ్గరగా ఉంది, ఇటు చాలా దూరం. ఇంకా తెగు శాంతం వరకు ఈ మడి అయితే పోలేదండి. ఇగో ఇక్కడ సగం నుంచి మళ్ళీ బాగుందండి. ఇది చూడండి ఎలా ఉంది, ఎంత బాగుంది కదండి ఇది. ఈ కండీలు కూడా పెద్ద వేసి ఇట్లా ఒక్కొక్క కండి వేస్తే సరిపోద్దంటండి. అదిగోండి ఈ కండి చూడండి ఎంత బాగుందో. అట్లా వేస్తే ఒక్క పట్ట వేస్తే చాలంటండి. అవి చిన్న చిన్న రెండు వేసిన ఒకటంటండి, ఇవి ఒకటి వేసిన ఒకటేనంటండి. నీడు మాత్రం అట్లా రెండు రెండు పొట్టలు వేసి చిన్న చిన్న పొట్టలు అయినాయండి నీడు మట్టికి. ఈ సంవత్సరం మట్టికి అంతా యావరేజ్గా ఉందండి, మంచిగా అనిపిస్తుందండి మా పొలం మొత్తం. చూడండి ఇదైతే మా మొక్కజొన్న ఈ విధంగా ఉంది. నాకైతే హ్యాపీగా అనిపించింది. మీరు కూడా హ్యాపీగా ఉండాలని చెప్పి కోరుకుంటూ నాకు లైక్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్.